వికారాబాద్ జిల్లా యాలాల మండలం విశ్వనాథ్పూర్ కాకరవేణి నది నుండి కొడంగల్ అభివృద్ధి పనుల పేరుతో తరలిస్తున్న ఇసుక దోపిడీని విశ్వనాథ్పూర్ గ్రామస్తులు అడ్డుకున్నారు. ట్రాక్టర్లు తరలిస్తున్న ఇసుకను ఖాళీ చేయించారు. నూతన పోలీస్ స్టేషన్కైనా సరే, మెడికల్ కాలేజీలకైనా తమ గ్రామం నుండి పిడికెడు ఇసుక తరలించవద్దని గ్రామస్తులు ఎమ్మెల్యేకు మొరపెట్టుకున్నారు. ఇసుక తరలించడం వల్ల గ్రామంలో నది ఎండుముఖం పట్టి బోర్లలో నీళ్లు రావడం లేదని గ్రామస్తులు ఆవేదనతో మొరపెట్టుకున్నారు. ఇసుక తరలింపుకు అనుమతులు ఇవ్వవద్దని, తరలించవద్దని యాలాల తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు.
పోలీస్ స్టేషన్ సంబంధించి మేము తీసుకుపోతున్నాం అబ్బా, అది పర్మిషన్ తోటి తీసుకుపోతున్నాము, ఏదో సొంతంగా పర్సనల్ గా తీసుకెళ్ళట్లేదు, దయచేసి కోఆపరేట్ చేయండి అని చెప్పినాను ఆ రోజు. అంటే లేదు సార్ మాకు ఒక 2-3 టైం ఇవ్వండి, కలెక్టర్ గారిని కలిసి మేము క్యాన్సిల్ చేయించే ప్రయత్నం చేస్తామని అన్నారు. సరే చేయండి అని చెప్పినాము. అది 2 రోజులు 3 రోజులు కానీ ఇప్పుడు 10-12 రోజులు అయింది. సరే ఇప్పుడు మళ్ళా కూడా వాళ్ళు అప్పుడు పర్మిషన్ ఇచ్చిన డేట్ అయిపోయింది. అది ఆ డేట్ అయిపోతే కూడా ఆర్డర్ తీసి పక్కన కొత్త ఆర్డర్ తీసుకోమని చెప్పినాం వాళ్ళకి. కొత్త ఆర్డర్ కూడా తీసుకున్నారు. దాన్ని మీరు దయచేసి, అది నేను మీ అందరికి రిక్వెస్ట్ చేయడం ఏంటంటే ఊరోళ్ళందరికీ కూడా, ఏ ఒక్క ట్రాక్టర్ అయినా సరే, ఏ ఒక్కరైనా ట్రాక్టర్ డ్రైవర్ కావచ్చు, ఓనర్ కావచ్చు, కాంట్రాక్టర్ కావచ్చు, మిస్యూజ్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ అది తీసుకుపోయి ఎక్కడైతే కొడంగల్ దగ్గర పోయాలనో కొడంగల్ దగ్గరనే పోయాలి, యాలాల దగ్గర పోయాలంటే యాలాల దగ్గరనే పోయాలి. కానీ తీసుకుపోయి ఏదో మళ్ళా నాగసముద్రంలోనో పోసి, లేకుంటే యాలాల్లో ఎవడో కట్టుకునే ఇంటి దగ్గర పోస్తే, దయచేసి అటువంటిది మీ దృష్టికి వస్తే దయచేసి పోలీసులు తీసుకురండి. లేకుంటే మీరు పట్టుకునైనా సరే మాకు చెప్పినా సరే నిర్దాక్షిణ్యంగా వాళ్ళ మీద ఖచ్చితంగా కేసు చేస్తాం. అది మీ ఊరు మా ఊరు, మీ ఊడు మా ఊడు అని కదా, అది పోలీసు వాళ్ళే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మిస్యూజ్ ఎట్టి పరిస్థితులు కావచ్చు. ఇక్కడ నుంచి శాండ్ పోతుంది అంటే అది డెస్టినేషన్కే రీచ్ కావాలి, అంటే ఆ కన్స్ట్రక్షన్ అవుతున్న దాని దగ్గరికే వెళ్ళాలి తప్ప మధ్యలో ఎక్కడ కూడా మిస్యూజ్ కావద్దు. ఒకవేళ అట్లా మీ దృష్టికి వస్తే చెప్పండి, ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకుంటాం. దయచేసి సహకరించండి. విశ్వనాథ్పూర్ గ్రామస్తులందరూ సహకరిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ రోజు నేను రావాల్సి ఉండే, కానీ సీఎం గారి బందోబస్తు ఉండడం వల్ల నేను రాలేకపోయినాను.
ఇప్పుడు ఈ రిపోర్ట్ బొంరాస్పేట మండలం ఆల్రెడీ ఉంది.